ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శ్రీ రామ్ శరణ్ స్వామి ద్వితీయ భాగము. ఎప్పుడూ వెంకట నరసయ్య గారు రామకోటి వ్రాస్తుండేవారు. రామనామంతో రాముని బొమ్మలు వేసేవారు. ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని అమ్మగారు ఒకనాడు కొంత హేళనగా మాట్లాడినారు. ఆంజనేయుని బొమ్మపై రామకోటి వ్రాస్తుండగా ఈ కోతి ముఖంలో ఏముంది అని ఆంజనేయుని మూతిపై వేలితో పొడిచింది. ఉన్నదంతా ఆయనలోనే ఉందని వీరి సమాధానం. అది రాత్రి సమయం. వాకిట్లోకి వెళ్ళిన ఆమె ఎవరో నా తలపై కొడుతున్నారని, జుట్టు కోస్తున్నారని పెద్దగా అరిచింది. లాంతర్ తీసుకుపోయి చూస్తే ఎవరూ లేరు. నరసయ్య గారు భార్యను దేవుని పటం వద్దకు తీసుకొని పోయి తలపోటు తగ్గితే మెడలో గొలుసు ఇస్తానని మొక్కోమన్నారు. అప్పుడు తలపోటు తగ్గింది. జడ విప్పి చూస్తే కొన్ని వెంట్రుకలు కుచ్చుగా కత్తిరించి ఉన్నాయి. ఆంజనేయునికి ఆగ్రహం కలిగినందువల్ల ఈ పని జరిగిందని భావించి నరసయ్య గారు మర్నాడు ఇంట్లో భజన ఏర్పాటు చేసినారు. ఉదయం తలంటుకై అమ్మగారు కుంకుడుకాయలు కొడుతుంటే 5 ఏళ్ల పిల్లవాడు వచ్చి, రాత్రి నాకు గొలుసిస్తానన్నావు, ఇవ్వమని మెడలోని గొలుసు లాక్కొని మాయమైనాడు. అమ్మగారు దుఃఖిస్తూ వెంటనే బడిగిపోయి జరిగింది భర్తకు చెప్పితే వారు, వస్తువు పోయిన చోటనే భద్రంగా ఉంటుంది, దిగులు పడకు అని ఓదార్చినారు. సాయంత్రం భజన జరిగి హారతిచ్చేటప్పుడు ఇంటి పైపెంకులో నుండి బూజు అంటుకున్న గొలుసు కింద పడింది. శిష్యుని ఉన్నత స్థితిని గమనించిన వాసుదాసస్వామి జమ్ములపాలెం వచ్చి సాధనకు అంతరాయం కలగరాదని, మహిమల విషయంలో జాగ్రత్తగా ఉండమని హెచ్చరించినారు. నర్సయ్య గారు తమకు ఏ మహిమలు వద్దని, శ్రీరాముడే చాలుడని ప్రార్థించిన ఫలితంగా మహిమలు తగ్గాయి. యోగాభ్యాస సమయంలో ఒకనాడు ఆయన తన శరీరం నుండి బయటకు వచ్చి తన శరీర స్థితిని గమనించారు. మరొకనాడు ప్రాణము దేహాన్ని వదిలిపోతూ శిరస్సు దగ్గరికి రాగా ఎవరో చేత్తో అణచినట్లుగా కాగా మళ్ళీ ప్రాణం యథాస్థితికి వచ్చి మెలకువగలిగింది. జరిగింది గమనించి భగవదిచ్ఛగా భావించారు.
వాసుదాసస్వామి గుంటూరులో 1926వ సంవత్సరం శ్రీ సీతారామనామ సంకీర్తన సంఘమును స్థాపించారు. రాగం ఆంజనేయులు గారు దీనికి ముఖ్యులు. వీరికి దొరికిన పెంకు ముక్కలో శ్రీరాముని దర్శనమైంది. అప్పటి నుండి రామనామ జపం ఆరంభమైంది. పన్నాల రామకృష్ణయ్య, వెంకట నరసయ్య ఇంకా కొందరు ఈ సమాజంలో సభ్యులు. గ్రామాలు తిరిగి సంకీర్తన చేసి నామప్రచారం చేసేవారు. శ్రీ రామనామ క్షేత్రంలో నరసయ్య గారు సాధకులకు శిక్షణ తరగతులు నడిపి సాధనా విధానం తెలిపేవారు. నేను తండ్రిని, మీరు పిల్లలు. తండ్రి ఆస్తిలో పిల్లలకు భాగమున్నట్లే ఈ సాధనా సామాగ్రిలో మీ అందరికీ భాగమున్నది. నేను పోయిన తర్వాత కావాలనుకున్నా మీకు చెప్పేవారుండరు. సాధనపై దృష్టి ఉంచి విధానం తెలిసి తరించండి. రాముని ఉనికిని నేను నిరూపిస్తాను అని ప్రకటించి శ్రీవారు అందరికీ గురుదేవులైనారు. జమ్ములపాలెం తర్వాత బుద్దాంలో గురువుగారు ఉపాధ్యాయులుగా ఉన్నారు. అక్కడ ఒకసారి కలరా వ్యాపిస్తే హనుమంతుని పటం పట్టుకొని రామనామం చేస్తూ గ్రామమంతా తిరిగితే కలరా పోయింది. గురువుగారు ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించాలనుకుని తెనాలిలో విగ్రహాన్ని చేయించారు. బుద్ధాన్ని తీసుకురావటానికి తెనాలి నుండి అప్పికట్ల మీదుగా ప్రయాణించి తుంగభద్ర కాలువ దాటే ప్రయత్నంలో విగ్రహం మొయ్యలేక కాలువ గట్టున పెట్టి కూర్చున్నారు. అది అర్ధరాత్రి సమయం. ఎగగట్టిన పంచ తలపాగాతో ఎవరో ఒక వ్యక్తి దగ్గరగా వచ్చి తాను సాయం చేస్తానని విగ్రహాన్ని గురుదేవులను కాలువ దాటించినాడు. విగ్రహాన్ని గురుదేవులకిచ్చి ఆయన ఆంజనేయ స్వామిగా కనిపించినాడు. గురువుగారికి ఎంతో ఆనందం కలిగింది. ఆంజనేయ స్వామి గురువుగారితో విగ్రహాన్ని వెంటనే ప్రతిష్ఠించవద్దని, మంత్రజపం చేసి ప్రతిష్ఠించమని ముహూర్తాన్ని నిర్దేశించి ఎప్పుడు పిలిచినా పలుకుతానని అంతర్ధానమైపోయినాడు. అనుకోకుండా అన్ని సౌకర్యాలు సమకూడి పవనకుమారుడి ప్రతిష్టాపన బుద్దాంలో జరిగింది. బుద్దాంలో నాస్తికుల ప్రభావం ఎక్కువ. ఈ ప్రతిష్ట నచ్చని కొందరు విగ్రహాన్ని తొలగించమని బెదిరించారు. కానీ ఏమీ చేయలేకపోయినారు. గురువుగారు ప్రతిష్ఠించిన ఆంజనేయ స్వామి బుద్దాం వాసులకు ఎన్నో మహిమలు ప్రదర్శించినాడు.
ఒకనాడు ఊళ్ళో ఇండ్లు తగలబడుతుంటే గ్రామస్తులు గురువుగారికి మొరపెట్టుకున్నారు. వారు పవనకుమారుడిపై నీళ్లు పోయండి అన్నారు. ఆ పని చేయగానే వెంటనే మంటలారిపోయాయి. ఒకరి నగ దొంగిలింపబడి ఎంత వెతికినా దొరకలేదు. గురువుగారు పవనకుమారుడితో విన్నవించుకోమన్నారు. వారు ఆ విధంగా చేయగానే మర్నాడు ఉదయము ఆ సొమ్ము వారి ఇంటి ముందే కనపడింది. బుద్దాంలో ఉపాధ్యాయ విధులు సరిగా నిర్వహించటం లేదని ఎవరో గురువుగారిపై చాడీలు చెప్పారు. పై అధికారి విచారణకై వచ్చి గురువుగారు ఇంట్లో తన్మయత్వంతో చేసే నామ సంకీర్తన స్వయంగా చూసి పాదాలనంటి నమస్కరించి వారికి శిష్యుడైనాడు. అనేక పుణ్యక్షేత్రాలు దర్శించిన గురుదేవులకు ఎందరో సిద్ధపురుషుల దర్శనమిచ్చేవారు. బుద్ధాంలో ఉన్నప్పుడే స్వప్నంలో వాసుదాసస్వామి కనిపించి సాధన సిద్ధించిందని, 10 మందికి పంచిపెట్టడానికై ఆచార్యత్వం స్వీకరించమని ఆదేశించినారు. ఆచార్యత్వానికి ముందు మంత్రసిద్ధి పొందాలని పాఠశాలకు నెల రోజులు సెలవు పెట్టి ప్రయాగకు పోయి త్రివేణి సంగమంలో తపస్సు చేసినారు. అక్కడ అంతర్ధాన మహర్షి దర్శనము ఆశీస్సులు లభించాయి. ఈ అంతర్ధాన మహర్షి మాట్లాడుతూనే అంతర్ధానమయ్యేవారట. తర్వాత అయోధ్యలో సరయూ తీరాన శ్రీరామ త్రయోదశాక్షరి మంత్ర పునశ్చరణ చేశారు. ఆ సందర్భంలో అక్కడికి వచ్చిన శ్రీ సియా రఘునాథ శరణ్ తమ ఆశ్రమానికి శ్రీవారిని తీసుకుని పోయి శ్రీరామమంత్ర రహస్యాలను బోధించి శ్రీరామశరణ్ అనే దీక్షానామం అనుగ్రహించారు. వెంకట నరసయ్య నరసదాసుగా శ్రీరామశరణుగా రూపొందినారు. ఆనాటి నుండి శ్రీవారు ఎందరికో మంత్రదీక్షలిచ్చి గురుదేవులైనారు. కాశీలో విశ్వనాథుడే కనిపించి తాను స్మరించున్నది కూడా రామనామమే కనుక రామనామ ప్రచారం బాగా చెయ్యమని గురుదేవులతో పలికినాడు. నామజపం చేసేటప్పుడు సమాధిలో ఉండి ఆహారం తీసుకొని సందర్భాలలో ఆంజనేయ స్వామి స్వయంగా గురువుగారిని మేల్కొలిపి చపాతీలు చేసి తినిపించేవాడట. బృందావనంలో శ్రీకృష్ణుని రాసలీలలను ప్రత్యక్షంగా దర్శించిన మహనీయులు గురుదేవులు. శ్రీ రామ్ శరణ్ 1964వ సంవత్సరం పుట్టపర్తికి సంశయంతోనే వెళ్ళారు. సత్యసాయిబాబా స్థానంలో కోదండరాముడు దర్శనమివ్వటంతో తరచు స్వామి సన్నిధికి వెళ్ళి కొన్నాళ్ళుండి వచ్చేవారు.
అక్కడ ఉపనయనమైన వటువులకు బాబావారు గురుదేవులచే గాయత్రి మంత్రదీక్షలు ఇప్పించారు. పుట్టపర్తిలో 2 మాసాలుండి బాబా కోరికపై రామాయణంపై ఉపన్యాసాలు ఇచ్చారు. బాబా గురువుగారికి లక్ష్మీదేవి రూపును ఒక ఉంగరాన్ని సృష్టించి ఇచ్చారు. బాబా గుంటూరు వచ్చిన సందర్భంలో దర్శనానికి వెళ్ళిన గురువుగారు తమకు చూపు తగ్గిపోయిందని, మోకాళ్ల నొప్పులని, అయినా పిలిచిన వారి దగ్గరకు పోయి రామనామ మహిమ ప్రచారం చేస్తూనే ఉన్నామని తెలిపారు. అప్పుడు బాబా, నీకు మూడవ నేత్రం ఉన్నది, మోకాళ్ల నొప్పులేమిటి? పిలిచిన వారి వద్దకే కాక పిలువని వారి వద్ద కూడా పోయి రామనామ ప్రచారం, సేవాధర్మం బోధించవలసిందని విభూతి సృష్టించి నొసట గొంతుకు రాసినారు. గురువుగారిని తమ వద్దనే పుట్టపర్తిలో ఉండుమని, అన్ని సౌకర్యాలు కలగజేస్తామని బాబా చెప్పితే శిష్యులకు అందుబాటులో ఉండాలన్న తమ కోరిక తెలిపి ఏమి కావాలని అడిగిన బాబాతో తమ శిష్యులకు కూడా మోక్షాన్ని అనుగ్రహించండి అని అడిగినారు. గురువుగారి శిష్యవాత్సల్యానికి బాబా ఎంతో సంతోషించి తప్పక అని అభయమిచ్చారు. సశేషం శుభం భూయాత్, సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.